వారికి రాజకీయంగా అవకాశం ఇచ్చిన పార్టీ, లీడర్గా ఎదిగేందుకు తోడుగా నిలిచిన పార్టీ, ప్రజానేతగా ఒక స్థాయికి తీసుకెళ్లిన పార్టీ. ఎదిగే వరకు ఆ పార్టీయే సర్వస్వం అన్నారు. పదవులు అనుభవించారు. ఆ తర్వాత పార్టీతో అవసరం లేదు పొమ్మన్నారు. ప్రత్యర్థి పార్టీ పంచన చేరారు. ఆశ్రయం ఇచ్చిన పార్టీనే టార్గెట్ చేశారు. అలా కొంతకాలం బాగానే ఉంది. ఆ తర్వాత సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు అసలుకే మోసం వచ్చింది. రాజకీయంగా అడ్రస్సే గల్లంతైంది. ఇంతకీ ఏ పార్టీ, ఎవరా నేతలు?
టీడీపీతో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఓ స్థాయికి ఎదిగిన నేతలు వారు. ఎమ్మెల్యేలు, ఎంపీలయ్యారు. అయితే రాజకీయంగా వారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు బుమరంగ్ కావడంతో ఇప్పుడు పొలిటికల్ తెరపై కనుమరుగు కావాల్సి వచ్చింది. గుంటూరు జిల్లాలో పలువురు నేతలకు టీడీపీ రాజకీయంగా జీవితమిచ్చింది. పార్టీలోకి వచ్చిన సమయంలో అక్కున చేర్చుకుంది. నమ్మి పదవులు ఇచ్చింది. గుంటూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రులు రావెల కిశోర్ బాబు, డొక్కా మాణిక్య వరప్రసాద్, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఇలాంటి నేతలు ఈ జిల్లాలో ఎక్కువ. రైల్వే అధికారిగా పనిచేసిన రావెల కిశోర్ బాబు ప్రత్తిపాడు నుంచి తొలిసారిగా టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. సామాజిక సమీకరణాల్లో భాగంగా సీనియర్లను కాదని ఆయనకు మంత్రి పదవి దక్కింది. మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయన్ని తప్పించడంతో పార్టీ వీడారు. ఆ తర్వాత అనేక పార్టీలు మారారు. ఇప్పుడు మొత్తంగా రాజకీయంగా మనుగడలో లేరు. మరో నేత మోదుగుల వేణుగోపాల్ రెడ్డి రాజకీయంగా ప్రస్తుతం గడ్డుకాలం ఎదుర్కొంటున్నారు. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి 2009లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంట్ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలిచారు. అనంతరం 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యాడు వేణుగోపాల్ రెడ్డి. 2019లో పార్టీ మార్పు ఆయన జీవితాన్ని ప్రశ్నార్థకం చేసింది. 2019 ఎన్నికల ముందు టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరాడు. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ తరపున గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత నుంచి వైసీపీలోనే కొనసాగుతున్న మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయలేదు. మరో మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్ 2014 ఎన్నికల్లో గుంటూరు తూర్పు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మరో 5 ఏళ్లు సైకిల్ పార్టీలోనే చురుకుగా ఉండటంతో 2019లో గుంటూరు పశ్చిమం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీకి జంపయ్యారు. 2024లో వైసీపీ నుంచి సీటు వస్తుందని ఆశించి భంగపడ్డారు. ఇప్పుడు మొత్తంగా రాజకీయంగా కనుమరుగయ్యారు. ఇక డొక్కా మాణిక్య వరప్రసాద్ కాంగ్రెస్ నుంచి మంత్రిగా పనిచేసి 2014 తర్వాత టీడీపీలో చేరారు.
అక్కడ ఎమ్మెల్సీగా కనీస వేతనాల చైర్మన్, టీడీపీ అధికార ప్రతినిధి పదవులు దక్కాయి. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీని వీడారు. ఆ సమయంలో వైసీపీలో చేరారు. తిరిగి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అయినా రాజకీయంగా మాత్రం ఆదరణ కోల్పోయారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే అటువైపు వెళ్లే నేతగా ఆయనకు పేరుంది. ఒకే పార్టీని నమ్ముకున్న వారికి ఆదరణ, గుర్తింపు, పదవులు దక్కగా పార్టీలు మారిన వీరికి మాత్రం ఎలాంటి మద్దతు లేక మనుగడలో లేకుండా పోయారు. వీళ్లలో కొంతమంది రాజకీయంగా మళ్లీ కంబ్యాక్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమే అని గ్రహించి ప్రజా జీవితంలోనే ఉంటూ మళ్లీ నిలదొక్కుంటారా లేదా అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది.